మిత్రులారా, Ramayanam మానసిక వికాసం రెండవ పార్ట్కి స్వాగతం. మొదటి పార్ట్లో తాటక ప్రతికూల అలవాట్ల బంధానికి విరాధుడు ఒక ఆలోచన లేని అడ్డంకికి అని అర్థం అని చెప్పుకున్నాం. ఇప్పుడు రెండవ పార్ట్లో మొట్టమొదటిగా శూర్పణఖ. రాముడికి ప్రత్యక్ష మరణ యుద్ధం కానప్పటికీ శూర్పణఖతో జరిగిన సంఘటన చాలా కీలకమైనది. ఇది తర్వాతి సంఘటనలకు దారితీస్తుంది. శూర్పణఖ అంటే సంస్కృత అర్థం ఏమిటంటే పదునైన గోళ్ళు లేదా అత్యాస మరియు అనియంత్రిత కోరికలను సూచిస్తుంది. ఆమె అనియంత్రిత కామం, అసూయ మరియు ఆకర్షణ యొక్క మోసపూరిత అంశాలను సూచిస్తుంది. ఆధునిక యుగంలో దీన్ని రిలేట్ చేయాలంటే ఇతరుల జీవితాలను అనుకరించడం, అనవసరమైనటువంటి పోటీ, ఉదాహరణకి ఇతరుల సక్సెస్ని చూసి డిప్రెషన్కి గురవటం. అదే మన జీవితంలో శూర్పణఖ అనేది ఆశ యొక్క ఆకర్షణ, తక్షణ సంతృప్తి యొక్క ఆకర్షణ లేదా దురాశకు దారితీసే తీవ్రమైన అహేతుక కోరిక. ఆమె మన మనసుని పీల్చి పరిణామాలను లెక్క చేయకుండా సంతృప్తిని కోరుకునే అనియంత్రిత కోరికలను కలిగి ఉంటుంది. ఈ కోరికల నుండి ఉత్పన్నమయ్యే అసూయ మరియు స్వాధీనతను కూడా ఆమె సూచిస్తుంది. మరి అంతర్గత యుద్ధంలో లక్ష్మణుడు శూర్పణఖని వికృతం చేయటం కఠినంగా కనిపించినా అనియంత్రిత కోరికలు మరియు అహంకారంతో కూడిన ప్రలోభాల శక్తిని తొలగించడం యొక్క అత్యవసరం అనేటువంటి దానికి ప్రతీకాత్మక చర్యగా దీన్ని మనం చెప్పుకోవచ్చు. ఇది ఈ విధ్వంసక కోరికలను గుర్తించడం, మనల్ని నియంత్రించడానికి అనుమతించకపోవటం మరియు వాటికి లొంగిపోవటం వల్ల కలిగే బాధాకరమైన పరిణామాలను అర్థం చేసుకోవటం. ఇక్కడ ఈ సందర్భం నుండి పాఠం ఏమిటంటే లక్ష్మణుడు సరిహద్దులు గీచినట్లు మనం కూడా విషయాలను అద్దులో ఉంచుకోవాల్సినటువంటి అవసరం ఉంది. సో ఇది శూర్పణఖకు సంబంధించినటువంటి ఘట్టం. ఇక తర్వాతది చూసినప్పుడు దండకారణ్య ప్రక్షాళన, ఇది ఒక మరొక ముఖ్యమైనటువంటి ఘటన. అంటే ఇక్కడ ప్రతికూలత స్థైర్యాన్ని జయించడం. శూర్పణఖ అవమానం చేత రాక్షస సోదరులైన ఖరుడు, దూషణుడు, త్రిశిరుడు మరియు వారి భయంకరమైన సైన్యం రాకకు దారితీస్తుంది Ramayanam లో. ఇది రాముడు ఒక సామూహిక ప్రతికూల శక్తితో మొదటి ప్రధాన ఘర్షణ. ఇది మన మనశ్శాంతిపై సంయుక్త దాడిని సూచిస్తుంది. Khara, Dushana మరియు Trishira అంటే కోపం, వ్యాకులత మరియు అనిశ్చిత. అంటే ఖర కఠినమైన లేదా క్రూరమైన లేదా కోపం లేదా అసహనాన్ని సూచిస్తే, దూషణ కలుషితం చేసేటువంటి వాడు, నిరంతరం నిరాశ దృక్పథంతో ఉండే మనస్సుకు నిదర్శనం. Trishira అంటే మనస్సు చల్లాచెదురైనటువంటి మనస్సు లేదా దృష్టి మరల్చే అనేక ఆలోచనలు, కోరికలకు నిదర్శనం. ఆధునికంగా ఈ మూడింటిని పోల్చినప్పుడు ఇతరుల సలహాలను వినకపోవటం, తప్పులు ఒప్పుకోవటం అనేటువంటిది దీనికి రిలేట్ చేయవచ్చు. కథలో Shurpanakha అవమానం తర్వాత Khara, Dushana మరియు త్రిశిరతో కలిసి పద్నాలుగు వేల మంది రాక్షసుల సైన్యంతో రాముడిపై దాడి చేస్తారు. రాముడు ఒంటరిగా ఈ సైన్యాన్ని నాశనం చేస్తాడు. ఈ ముగ్గురిని సంహరిస్తాడు. ఈ యుద్ధం రాముడి అచంచలమైనటువంటి సంకల్పానికి ప్రతీకగా నిలుస్తుంది. అంతేకాకుండా ఆ తర్వాత జరగబోయేటువంటి పరిణామాలకి వేదిక అవుతుంది. రావణుడి దృష్టిని ఆకర్షిస్తుంది. మరి మానసిక దృక్పథంలో అంటే సైకలాజికల్ ఆస్పెక్ట్లో దీన్ని చూడాలి అంటే ఖర అనేది అమిగ్డాలా ఐజాక్ అంటారు. అంటే మన కోపం మన తీర్పును అధిగమించేటువంటి స్థితి. దూషణ అనేది అటెన్షన్ డెఫిషిట్, బాహ్య లేదా అంతర్గత వ్యాకులత వల్ల మన దృష్టి చెదిరిపోవటం. Trishira అనేది డెసిషన్ పారాలసిస్, అంటే అనేక ఎంపికల మధ్య మనం స్తంభించిపోతాం. ఏ నిర్ణయం తీసుకోవాలో తెలియనటువంటి స్థితిలో మనం ఉండిపోతాం. ఈ ముగ్గురు కలిసి మన మానసిక శాంతిని భంగం చేస్తారు. ఆధునిక సందర్భంలో దీన్ని పోల్చినప్పుడు కర అనేది ఆన్లైన్ వాదన లేదా ట్రాఫిక్లో కోపం ప్రదర్శించడం, దూషణ అనేది మొబైల్ నోటిఫికేషన్ లేదా సెల్ఫ్ డౌట్ ఆలోచనలు, ఇవి మన పనిని అడ్డుకుంటూ ఉంటాయి. Trishira అనేది మన కెరియర్ మార్గంలో సంబంధాలు లేదా జీవన శైలి ఎంపికల మధ్య అనిశ్చితి. సో ఇటుపక్క వెళ్ళాలా, అటుపక్క వెళ్ళాలా, ఈ కోర్సా ఆ కోర్సా, ఈ జాబా ఆ జాబా అనేటువంటి సందిగ్ధ స్థితిలో ఏ నిర్ణయం తీసుకోకుండా అనిశ్చితంగా ఉండిపోవటం. ఖరుడిని జయించడం అంటే ఓర్పు మరియు బుద్ధితో ప్రతిస్పందించే ముందు ఆలోచించే సామర్థ్యాన్ని పెంపొందించుకోవటం, అభివృద్ధిని నిరోధించే మొండితనం నుంచి విముక్తి పొందడం. ఆధునిక యుగంలో it is nothing but mindfulness. కోపం లేని జీవనం అంటే ప్రతి సంఘటనకు అవగాహనతో స్పందించటం, స్పందన లేకపోవటం కాదు. దూషణుడిని జయించడం అంటే నిరాశ నుండి ఆత్మవిశ్వాసం వైపు ప్రయాణించడం, అదే సందర్భంలో స్పృహతో మరియు తార్కికంగా లోపాలను తెలుసుకోవటం. త్రిశూరుణ్ణి జయించడం అంటే దృష్టి, స్పష్టత మరియు ఏకైక లక్ష్యాన్ని పెంపొందించుకోవటం. ఇది సమర్థవంతమైన ప్రాధాన్యతలు నిర్ణయించడానికి వేదిక అవుతుంది. ఇది మానసిక శక్తులకు ఒకే అర్థవంతమైన లక్ష్యం వైపు ఏకం చేయడానికి ఉపయోగపడేటువంటి మూడు సందర్భాలు. రాముడు ఖరుడు, దూషణుడు మరియు త్రిశూరుణ్ణి మరియు వారి విశాలమైన సైన్యాన్ని త్వరగా ఓడించడం అంటే ఈ అంతర్గత రాక్షసులు అనంతరీయత, కోపం, నిరంతరత, ప్రతికూలత మరియు విచ్ఛిన్నమైన దృష్టిపై నియంత్రణ. ఇది గొప్ప అంతర్గత శాంతికి పునాదిని సృష్టిస్తుంది. రాముడు పంచవటిని శుభ్రం చేసినట్లు మనసును పవిత్రం చేసుకుందాం. రాముని బాణాలు కరుణ్ణి ఎలా ముక్కలు చేశాయో అలాగే మన అహంకారాన్ని ముక్కలు చేద్దాం. రాముడు త్రిశూరుడు తలలో ఒక్క బాణంతో ఖండించినట్లుగా స్పష్టమైన నిర్ణయాలను తీసుకుందాం. ఇక పార్ట్ టూని ఇక్కడితో ఆపుదాం. పార్ట్ త్రీలో మారీచుడు, వాలి, కుంభకర్ణుడు గురించి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you.